Varahi mudra ఎలాంటి కోరికైనా సరే తీరకపోవడం అనేది ఉండదండి. ఈ వారాహి ముద్ర వేయడం చాలా చాలా తేలిక, చాలా ఈజీగానే మనము ఈ వారాహి అమ్మవారి ముద్ర వేసుకోవచ్చండి. ప్రతిరోజు ఒక్క 5 నిమిషాలు వేసుకున్నా చాలన్నమాట. ఈ వారాహి ముద్రను మనం ఈ వారాహిదేవి నవరాత్రుల్లో వేసుకుంటే చాలా మంచిదండి. లేదు అంటే గనక శుక్రవారాలు కానీ మంగళవారాలు కానీ వేసుకోవచ్చు. లేదు అంటే మీకు కుదిరితే ప్రతిరోజు కూడా వేసుకోవచ్చండి. ఆరోగ్యం సహకరించని వాళ్ళు మంచం మీద నుంచైనా వేసుకోవచ్చు, లేదంటే సోఫాలో అయినా వేసుకోవచ్చండి. ఆరోగ్యం సహకరించిన వాళ్ళు నేల మీద కానీ పూజా మందిరంలో కానీ వేసుకోవాలి. ఈ వారాహి ముద్రను మనం స్నానం చేసిన వెంటనే వేస్తే సరిపోతుందండి. ఒకవేళ అలా కుదరలేదు అనుకుంటే గనక చక్కగా మనము కాళ్ళు చేతులు శుభ్రపరచుకొని ఈ వారాహి ముద్ర అనేది వేయాలి. ఈ వారాహిదేవి ముద్ర వేయడం వల్ల మనకున్నటువంటి న్యాయబద్ధమైన ఏ కోరికైనా చాలా తేలికగా తీరిపోతుంది. ఈ వారాహిదేవి ముద్ర ఏ విధంగా వేయాలి అనేది ఇక్కడ వీడియోలో నేను మీకు క్లియర్గా చూపిస్తానండి. ఒకటికి 2 సార్లు చూడండి, మీకు అర్థమైపోతుంది క్లియర్గా. ఈ వారాహి ముద్రను రాత్రి సమయంలో వేస్తే చాలా మంచిదండి. అంటే చీకటి పడిన తర్వాత 6:30 7 గంటల ఆ టైంలో అలాగా. ఒకవేళ ఉదయం పూట అయితే గనక 6 గంటల లోపు వేసుకుంటే చాలా మంచిదన్నమాట. ముందుగా మనము మన రెండు చేతులు కాళ్ళకి తడి లేకుండా చక్కగా ఒక చాప మీద కానీ క్లాత్ మీద కానీ కూర్చోవాలండి. ఇలా కూర్చున్న తర్వాత మన రెండు చేతుల్ని ఈ విధంగా తీసుకోవాలి. ఇప్పుడు మన కుడి చేతి బొటన వేలండి, ఎడమ చేతి చూపుడు వేలు, ఈ రెండింటిని కూడా ఈ విధంగా కలపాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్న విధంగా. ఇంకా మిగిలిన అన్ని ఫింగర్స్ కూడా మనము ఇలా క్లోజ్ చేసుకోవాలండి. ఈ ఎడమ చేతి బొటన వేలిని కూడా ఈ విధంగా మధ్యలోకి అయితే మనం క్లోజ్ చేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా. ఇదే అండి వారాహిదేవి ముద్ర. ఈ ముద్రను మనము ప్రతిరోజు కూడా 5 నిమిషాల పాటు వేసుకుంటే సరిపోతుందండి. ఇంకా మీకు సమయం ఉంటే కనుక ఇంకొద్దిసేపు అయినా సరే వేసుకోవచ్చు. ఈ వారాహి ముద్రను వేసుకునేటప్పుడు మనం పఠించవలసిన మంత్రం ఏమిటి అంటే, ఒకవేళ ఈ మంత్రం పఠించడం కుదరని వాళ్ళు లేకపోతే రాని వాళ్ళైనా సరే మనసులో వారాహి అమ్మవారిని స్మరిస్తూ వేసుకుంటే చాలా మంచిదండి. ఆ మంత్రం ఏమిటి అంటే, ఆ మంత్రాన్ని నేను ఇక్కడ స్క్రీన్ మీద కూడా ఇస్తున్నాను చూడండి. ఓం శ్రీ వారాహ్యే నమః అనే మంత్రాన్ని మనం జపించుకుంటూ ఈ ముద్రనైతే వేసుకోవాలండి. చాలా రిజల్ట్ అనేది ఫాస్ట్గా ఉంటుందన్నమాట ఈ మంత్రం చెప్పుకుంటే. ఒకవేళ మీకు ఈ మంత్రం చెప్పడం కుదరడం లేదు అంటే నోటికి రావడం లేదు అనుకుంటే కనుక వారాహి అమ్మవారిని స్మరిస్తూ కూడా వేసుకోవచ్చండి. చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయడం మర్చిపోకండి. వీడియో చూసినందుకు మీకు కృతజ్ఞతలు. ఓం నమః శివాయ.